హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు, అలాగే పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాల నేతలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ఏపీఎన్జీఓలకు ఆయన ఈ మేరకు హామీ ఇచ్చారు. ఉద్యోగ సంఘాలతో తాను ఈ నెలాఖరుకు సమావేశమవుతానని చెప్పారు. ఎన్నికల సందర్భంగా కూటమి నుంచి ప్రభుత్వ ఉద్యోగులు అనేక హామీలు ఇచ్చాయి. వారికి ప్రతి నెల 1వ తేదీనే జీతం ఇవ్వడంతో పాటు వారికి రావాల్సిన బకాయిలు తక్షణమే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. అలాగే రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందిస్తామని చెప్పారు. దీంతో పాటు డిఏపై కూడా తాము అన్ని రకాలుగా అనుకూలమైన నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చంద్రబాబు ఈ నెలాఖరుకు ఉద్యోగ సంఘాలతో భేటీ కానున్నారు. ఈ భేటీలో హామీల అమలుపై స్పష్టత రానుంది. సో ఫ్రెండ్స్, ప్రతి నెల 1వ తేదీనైతే జీతం ఇవ్వడంతో పాటు వారికి రావాల్సిన బకాయిలను తక్షణమే చెల్లిస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో అయితే చెప్పారు ఫ్రెండ్స్. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు కూడా ప్రతి నెల 1వ తేదీని పెన్షన్ అందిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఈ నెలాఖరులకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులతో భేటీ కానున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.